ఓకే, ఇది నాకు ఫిక్స్. రేపు నుంచి అక్క శారీస్ ఉన్నాయా ఉన్నాయా అని అడగొద్దు. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. శారీ కట్టేసా, మిగతా శారీ అంతా పక్కన ఉంది కదా. బాగుంది, చాలా బాగున్నాయి.
స్క్రీన్ షాట్ చేసి ఈ నెంబర్కి పంపించండి.
చేపలు తీసుకుంటావా?
మీకేనా?
Eight double three zero nine eight two eight double two seven one
చేపలు
ఓకే,
WhatsApp.
నా బండి కన్నా కాదురా.
బ్లాక్ ఒకటే ఒకటి ఉంది. మొన్నసారి బ్లాక్ కోసం చాలా మంది అడిగారు. ఓకేనా?
ఫోన్
బ్లాక్ అయితే ఒకటే ఒకటి ఉంది. ఎవరు తీసుకుంటారో నాకైతే సంబంధం లేదండి. ప్రైస్ వచ్చేసి ఎనిమిది ఎనిమిది యాభై ఎనిమిది యాభై.
ఎనిమిది యాభై మొన్న తొమ్మిది యాభై మొన్నటి వరకు అమ్మింది మనం.
మొన్న ఒకటే ఒక శారీ ఉండింది, హెవీ శారీ, రెండేమో ఉన్నాయి, రెండు అయిపోయినాయి, తొమ్మిది యాభై.
ముందుగా చేస్తారు.
కానీ స్టాక్ వచ్చింది, మీకు అందరికి అతి తక్కువ ప్రైస్లో ఇవ్వాలా అని డిస్కౌంట్ ప్రైస్ వంద రూపాయలు డిస్కౌంట్ తీసేసా.
బిఎస్సి
కాబట్టి చాలా మందికి కూడా కంఫర్టబుల్గా తెచ్చిన రేట్లు ఇవి, ఎనిమిది యాభై.
ఉంది.
ఓకే, చాలా బాగున్నాయండి. మ్యాష్మెల్లో శారీ చాలా పెద్దగా కూడా ఉంది, సూపర్గా ఉంది క్వాలిటీ. బ్లాక్ అయితే ఒకటే ఒకటి ఉందండి ఈ డిజైన్లో. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, ఎనిమిది యాభై. మీకు ఏదైనా శారీ నచ్చితే చెప్పండి, స్క్రీన్ షాట్ అంటే పళ్ళు కానీ బ్లౌజ్ కానీ చూపించాలంటే చెప్పండి. అదో అన్న ఆ ఫోన్ ఇటు. ఎంతమంది వచ్చారు? ఇది కూడా అమ్మో సూపర్ ఉంది ఇది.
నాలుగు వేలు చదువుతున్నారు.
హైలైట్లో వదిలి చక్రి, ఒక హైలైట్ వదిలి దాంట్లో బయటకు వదిలేస్తా చక్రి, ఒక హైలైట్ వదిలి. సూపర్ ఉంది ఇది శారీ మాత్రం. ఇది ఓపెన్ చేస్తే లేదు లోపల. ఇదండి ఎనిమిది యాభై విత్ ఫ్రీ షిప్పింగ్. డిజైన్ మటుకు సూపర్ ఉన్నాయి. ఇది చూడండి, పర్పుల్ అంటే వైలెట్ అనుకోండి, వైలెట్ కలర్, వైట్ లో గ్రీను, అలాగే అదేంటిది ఆఫ్ వైట్ కు ఇలా డిజైన్ వచ్చింది, డిజిటల్ డిజైన్.
ఇరవై ఐదు డబ్బులు అడిగి చెప్తా
ఇది వచ్చేసి నిండు ఇంకు బ్లూ అంటారు కదా, అది ఇంకు బ్లూ. ఇంకా చెప్పని తరం కాదు కలర్స్ అయితే. అమ్మో బాబా, ఇది వచ్చేసి చూడండి పర్పులా, అదేంటో ఏంటో ఏమంటారు దాన్ని,
పర్పుల్.
పర్పుల్. ఓకే, ఇది పింకు, అన్నిటి కూడా కడ్డీ బారానండి. కానీ కలర్స్ తర్వాత విషయం కానీ క్లాత్ మటుకు సూపర్ ఉంది. ఓకేనా? మ్యాష్ మెల్లో అండ్ కడ్డీ జార్జెట్ అంటారు, కడ్డీ జార్జెట్ మ్యాష్ మెల్లో కొంచెం అటు ఇటుగా, కానీ సూపర్ ఉన్నాయి. మీకు ఎక్కడికన్నా ట్రావెలింగ్ కానీ చిన్నపాటి ఫంక్షన్ వేర్కి కానీ చాలా బాగుంటాయండి శారీస్.
ఎలా మరి నేను చూద్దాం అనుకున్నా ఇప్పుడు
ఇదంతా కూడా జర్రీనేనండి. ఓకేనా?
నువ్వు ఎలా వచ్చే చేసావు.
ఎంతమంది ఉన్నారు? టైం పది అవుతుంది ఇక, కరెక్ట్గా టయానికే పెట్టాము. వాళ్ళకు రెగ్యులర్ టైం అయిపోయింది, వీళ్ళు పదకొండు అయితే కానీ రారు అని.
ఇప్పుడు దాకా ఉండిపోయినారుగా, ఎవరు లేరు, అంతా ఇద్దరు ముగ్గురే ఉన్నారు.
అవునా?
ఎప్పుడో రావాలి, వస్తే ఎంత
అనవసరంగా పెట్టామైతే.
తొమ్మిది ఈస్ట్ అంటే పది మంది దాకా వచ్చిపోయారు.
వచ్చారు, ఎవరో వచ్చారు.
వాళ్ళు ఏమనుకుంటే వాళ్ళు దృష్టిలో గొప్పగా చదువుకున్నాం మనం మనమేం సాయం చేయట్లేదు అనుకుంటారు.
WhatsApp వచ్చాయా మెసేజ్లు?
హాయ్ అండి.
అక్కడ WhatsApp నెంబర్ కనిపిస్తుంది చూడండి, eight double three zero nine eight double two seven one.
Okay, వస్తున్నాయి, నేను ఇస్తాను రిప్లై.
రాని చెప్పలే.